ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. సంఖ్యాకాండము 13వ అధ్యాయాన్ని మనము గమనించినట్లయితే, ఈ 13వ అధ్యాయంలో ఇశ్రాయేలులకు దేవుడిచ్చే మరి ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మరి చూడడానికి వేగుల వారిని పంపిస్తారు. ఆ వేగుల వారిని పంపించినప్పుడు 12 మందిని పంపిస్తారు. 12 మందిని పంపించినప్పుడు ఆ 12 మందిలో యెహోషువ, కాలేబులు ఉంటారు. అయితే ఆ కానాన్ను మరి వేగు చూచి వచ్చినప్పుడు మరి ఇశ్రాయేలు యొక్క ఆ ప్రజల్ని వారు అధైర్యపరుస్తారు. అంటే ఆ దేశాన్ని మనము స్వాధీనం చేసుకోలేము, మరి ఆ దేశంలో ఉన్నవారు ఉన్నత దేహులు అని చెప్పి ఇశ్రాయేలు యొక్క ప్రజల హృదయాన్ని వాళ్ళు నీరు కారుస్తారు. అలాంటి పరిస్థితులలో యెహోషువ, కాలేబులు మరి వారు ఆ ప్రజల్ని ధైర్యపరచడానికి ఆ స్థలాన్ని మనము స్వాధీనం చేసుకోవచ్చు, దేవుడు మనకు ఆ స్థలాన్ని అనుగ్రహిస్తాడని చెప్పి మరి నీరుగారిన వారి యొక్క హృదయాలను మరి ధైర్యపరచడం మనం గమనిస్తూ ఉంటాం. ప్రియులారా, కాలేబు అనగా హీబ్రూ భాషలో విశ్వసనీయత లేదా భక్తి, పూర్తి హృదయంతో అనే అర్థాలను కలిగి ఉంటుంది. ఇది ప్రధానంగా ధైర్యం, నమ్మకం, నిబద్ధత వంటి లక్షణాలు కలిగి ఉంటా ఉంటారు. అయితే ఈ కాలేబు ఒక ధైర్యవంతుడు, దేవుని పట్ల విశ్వాసం గల నాయకుడు. కాలేబు ఇశ్రాయేలుకు ధైర్యం చెప్పినాడు. యెహోషువ, కాలేబులు మరి ఆ సందర్భంలో వారు ఇశ్రాయేలుకు ధైర్యం చెప్పకపోతే అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. అయితే మరి ఈనాడు ప్రజలను నీరుగారుస్తున్న ఎంతోమంది జనాలు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి ఇశ్రాయేలు ప్రజలు అందరు అరణ్యంలో నశించిపోయినారు. దేవుడు వాగ్దానం చేసిన కనానుకు యెహోషువ, కాలేబులు మాత్రమే ప్రవేశించినారు, ఎవరు ప్రవేశించలేరు. సంఖ్యాకాండము 32 అధ్యాయం 11 చూస్తే, 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఐగుప్తు దేశం నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించిన మరి కెనేజీయుడైన కాలేబు, యెహోషువ తప్ప ఎవరు పూర్ణ మనస్సుతో ఆయనను అనుసరింపలేదని దేవుడు అంటా ఉన్నాడు. 20 ఏళ్ళ పై ప్రాయము కలిగి ఐగుప్తు దేశం నుండి వచ్చిన మనుషులలో ఎవడు కూడా యెహోవాను మరి పూర్ణ మనస్సుతో అనుసరించడం లేదంట. వాళ్ళు పూర్ణ మనస్సుతోనే దేవుణ్ణి అనుసరించలేదు కాబట్టే వాళ్ళు కానాన్లో వాళ్ళు ప్రవేశించలేకపోయారు. కాలేబు దేవుణ్ణి పూర్ణ మనస్సుతో మరి అనుసరించాడు. పూర్ణ మనస్సుతో అనుసరించడం వలన మరి కానాన్లోకి ప్రవేశించడం జరిగింది. చాలామంది దేవుని నిండు మనస్సుతో అనుసరించడం లేదు. మేలుల కొరకు, ఆశీర్వాదాల కొరకు, స్వస్థతల కొరకు, ఆరోగ్యం కొరకు, విడుదల కొరకు మాత్రమే దేవుణ్ణి వాళ్ళు అనుసరిస్తూ ఉన్నారు. వారి జీవితంలో అవసరాల నిమిత్తాన్ని బట్టే దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నారు. కానీ నిండు హృదయముతో మరి నిజమైన దేవుడు అని వాళ్ళు అనుసరించటం లేదు. అనేక మంది విశ్వాసుల యొక్క జీవితాలలో నిండు మనస్సుతోని దేవుణ్ణి అనుసరించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియులారా, ఎంతమంది మరి ఇలాంటి కాలేబు వంటి విశ్వాసులు ఉన్నారు? ప్రజలను బలహీనపరిచేవారు తప్ప ప్రజల్ని బలపరిచేవారు ఇప్పుడు లేరు. వ్యక్తిగత జీవితంలో కాలేబు తన దేవుని పట్ల కలిగి ఉన్న విశ్వాసాన్ని మనం కూడా కలిగి జీవించాలి. విశ్వాసం వలన మనం మన శత్రువులను జయించవచ్చని పలుకుతూ ఉన్నాడు. కాలేబు మరి నోరు తెరిచి మరి ఆ ప్రజలను దేవుడు మనకు అప్పగిస్తాడు అని పలకకపోతే ప్రజలు మరి ఇంకా బలహీనపరచబడేవారు. అప్పటికి వాళ్ళు వాళ్ళ హృదయాల్లో మరి మోషేను మరి మోషే మీద సనగడం మనం చూస్తూ ఉంటాం. మార్కు సువార్త 10వ అధ్యాయం మనం గమనించినట్లయితే, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు కొండలను పెకిలింపగలరు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క విశ్వాసి దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం వలన మనము ధైర్యవంతులంగా మనం జీవిస్తూ ఉంటాం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం మనం చూసినట్లయితే, విశ్వాసము ద్వారా మనము లోకమును జయించవచ్చని వాక్యం సెలవిస్తూ ఉన్నది. లోకమును మరి జయించిన విజయమే మన విశ్వాసం.
లోకాన్ని ఎవడు జయిస్తాడు? యేసు దేవుడు కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు ఎవడు? యేసే దేవుని కుమారుడని ఎవడైతే నమ్ముతాడో వాడే లోకాన్ని జయించగలడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క విశ్వాసము ద్వారా మనము సమస్తాన్ని మనం చేయగలం. అచంచలమైన ఆ విశ్వాసము దేవుని నుండి మనకు లభిస్తుంది. దాని వలన మరి కాలేబు కానానుకు చేరుకున్నాడు. ప్రియులారా, దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం మనం చూసినట్లయితే, అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేతురు అని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ఇశ్రాయేలు లాగా మన విశ్వాస జీవితాన్ని మనము పాడు చేసుకోకూడదు. ఇశ్రాయేలు 40 సంవత్సరాలు వాళ్ళు దేవుణ్ణి విసిగించారు. నీళ్ల కొరకు విసిగించారు, ఆహారం కొరకు, మాంసము కొరకు. ఎన్నో అద్భుతాలు దేవుడు వారి కొరకు జరిగించాడు. కానీ వాటిని చూచి కూడా దేవుని యందు విశ్వాసము ఉంచలేకపోయారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మనం చూసినట్లయితే, 40 సంవత్సరాలు ఆయనను పరీక్షించి పరిశోధించిరి, కావున ఆ తరం వారి వలన ఆయన విసిగిపోయాడంట. 40 సంవత్సరాలు ఆయనను పరిశోధించారు, పరీక్షించారు. ఆ తరం వలన దేవుడు విసిగిపోయాడు కాబట్టి వాళ్ళు మరి దేవుడు వాగ్దానం చేసిన కానాన్లోకి వాళ్ళు ప్రవేశించలేకపోయారు. 12వ వచనంలో, విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని అందైనా ఒకవేళ ఉండును అని చూచుకొనుడి. అలాంటి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఉన్నట్లయితే మీరు మరి దేవుడు అనుగ్రహించే ఆ కానానికి మీరు చేరుకోలేరు. ప్రజలు మరి దేవుని అందు విశ్వాసం ఉంచక దేవుణ్ణి పరిశోధిస్తున్నారు, పరీక్షిస్తున్నారు. బలహీనమైన విశ్వాసము, దేవుని అందు నమ్మకం లేని జీవితము, ఇవి మనల్ని దేవుని యొద్దకు చేర్చలేవు. విశ్వాస భ్రష్టులు అని వాక్యం అంటా ఉన్నది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. 11 వారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ 6వ అధ్యాయంలో. అయితే కాలేబు విశ్వాసము ద్వారా పూర్ణ మనస్సుతో దేవుణ్ణి వెంబడించాడు కాబట్టి కానానుకు చేరుకున్నాడు. లేదా దేవుడు అంటా ఉన్నాడు, మార్కు సువార్త 12:30, మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వచనం చూసినట్లయితే, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను. దేవుడు అడుగుతున్నది అదే.
నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవాను సేవింపాలి. అంటే హృదయంలో ఎలాంటి అపనమ్మకం లేకుండా మనస్ఫూర్తిగా దేవుణ్ణి మనము సేవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అనుమానాలతో అపోహలతో కూడిన జీవితము, అవసరాలకైన భక్తి జీవితము, ఇది మనల్ని దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. కాబట్టి విశ్వాసాన్ని దేవుడి పైన మనం ఉంచాలి. చాలామంది విశ్వాసం లేకుండా దేవునికి దూరం అవుతూ ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12:2లో విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడినైన యేసు వైపు చూచుచూ మన పరుగు పందాన్ని మనము కాపాడుకోవాలి. విశ్వాసము లేకుండా దేవుణ్ణి మనం వెంబడించినట్లయితే నీ విశ్వాస జీవితము వ్యర్థం. ఏదో శారీరక సుఖానికి మరి ఆ మనుషులందరూ చూడాలని దేవుని నువ్వు వెంబడించినట్లయితే ఆ జీవితము వ్యర్థమైపోతూ ఉంటుంది. ప్రియులారా, మరి అలాంటి జీవితం జీవించే కంటే కాలేబు దేవుని వైపు చూపిన విశ్వాస జీవితాన్ని, కాలేబు అనుసరించిన ఆ నిండు మనస్సును మనం కలిగి దేవుణ్ణి వెంబడించినట్లయితే మనము పరలోకం అనే కానానికి మనము చేరుకుంటాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.